సమాజ శ్రేయస్సు కోసం అహర్నిశలు పనిచేసే మీడియా ప్రతినిధులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని, వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. పిఠాపురంలో నూతనంగా ఏర్పాటైన journalist welfare association of Pithapuram ఆత్మీయ సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పిఠాపురం నర్సింగపురం రోడ్లోని ఒక తోటలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, పలువురు అధికారులు హాజరయ్యారు. ముందుగా నూతనంగా ఏర్పాటైన జర్నలిస్ట్ అసోసియేషన్ కు సంబంధించిన లోగోను మాజీ ఎమ్మెల్యే వర్మ, మర్రెడ్డి శ్రీనివాస్ ఆవిష్కరించారు. అనంతరం వర్మను, మర్రెడ్డి శ్రీనివాస్ ను, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ ను పలువురు అధికారులు అసోసియేషన్ తరపున ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే వర్మ, మర్రెడ్డి శ్రీనివాస్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడారు. నియోజకవర్గంలోని రెండు మున్సిపాలిటీలు, మూడు మండలాలకు చెందిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్స్ మరి కార్తీక మాసంలో చేసుకునే కార్యక్రమం వీళ్ళు వినూత్నంగా వినూత్నమైన ఓన్లీ కార్తీక మాసం టైప్
చెప్తాను సార్, దాని కంక్లూజన్ మేము ఇస్తాం సార్, మీరు చెప్పండి.
వినూత్నంగా మరి చేస్తున్నారని తెలిసింది నాకు. ఏదేమైనా నాకు జర్నలిస్టులు అని కంటే అందరూ ఫ్యామిలీ మెంబర్సే. ఎందుకంటే ఇరవై మూడేళ్ళ నుంచి కలిసి ఉన్నాం అందరం. మరి అన్ని రకాలుగా నా ఎదుగుదలలో కూడా దగ్గర దగ్గర లేదంటే యాభై శాతం భాగస్వామ్యం వాళ్ళదే. మరి ఈ విధంగా కలిసి ముందుకు వెళ్తా ఉన్నాం. ఎప్పుడైనా ఒక ఐక్యతగా ఒక అసోసియేషన్ పెట్టుకోవడం కూడా మంచిదే. మీకు కూడా ఎలక్షన్ ముందు, కళ్యాణ్ గారి ఎలక్షన్ ముందు కూటమి క్యాండిడేట్గా డిక్లేర్ అయ్యాక ఇళ్ల స్థలాల గురించి కూడా అడిగారు మన వాళ్ళు. ఏడుగురు ఎనభై వచ్చి అడిగారు, ఇదివరకు కూడా అడిగారు. అడిగినప్పుడు ఏమైందంటే అది ఎలక్షన్ ముందు అడగడం వల్ల సమయం కుదరక అప్పుడు ఆర్డీఓ రాజ్కుమారా
రాజ్కుమార్ గారు.
ఆవిడ లీవులో వెళ్ళడం వల్ల మొత్తం మీద అది ఆగిపోయినాయి. ఇవి కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో, అంటే ఇవి అన్ని కమిట్మెంట్స్ కూడా బుక్ తయారు చేశాను నేను ఆయనకి దృష్టిలో పెట్టి ఒకసారి అందరికీ మరి ఎవరైతే సీనియర్స్ ఉన్నారో అందరూ ఒక తమ్ముడు తీసుకుని పట్టాలు ఇచ్చే ఏర్పాటు, అదేవిధంగా మళ్ళీ హౌసింగ్ సపోర్టు, అలాగే ఇందులో మనకి బీపీఎల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్న స్కీమ్స్లో ఏదైనా ఉన్నా అందరికీ ఒకేసారి ఇవ్వలేము, కానీ ఒక్కొక్కరు ఏ ఏరియా ఏ గ్రామంలో ఉన్నా సాధ్యమైనంత వరకు మండలాల్లో మా వంతు సహకారం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ పరంగా కూటమి గవర్నమెంట్లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మరి ఎప్పుడు కూడా ప్రెస్ అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా చేసే కార్యక్రమాలు కూడా వాళ్ళు కూడా చేస్తారని తెలియజేస్తూ, రోజుకి పేపర్ చూడడం వల్ల రాజకీయ నాయకులు వాళ్ళు చేసే తప్పులు ఏంటన్నది, పొరపాట్లు ఏంటన్నది, అలాగే అభివృద్ధిలో లోటుపాట్లు ఏంటన్నది కొన్ని గ్రామాల్లో మనకు తెలుస్తుంటే కొన్ని గ్రామాల్లో మనకు తెలియదు. ఈ పత్రికల ద్వారా మనం చూసినప్పుడు అది రెస్పాండ్ అవడానికి అవకాశం, మనం పని పూర్తి చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. ప్రజలకి, ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి మధ్యన వారధిలా ఉండేది మీరే. అంచేత మీ అందరికీ ఎప్పుడు కూడా సహాయ సహకారాలు సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మీరంతా కూడా లోగో ఆవిష్కరణ నిమిత్తం మమ్మల్ని ఆహ్వానించినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నిజంగా కూడా ప్రజాస్వామ్యంలో పత్రికా వ్యవస్థ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఒక మూల స్తంభం. ప్రజాస్వామ్యం ఫరడవరాలంటే అన్ని వ్యవస్థలతో పాటు ఈ వ్యవస్థ సక్రమంగా ఉంటేనే ప్రజాస్వామ్యం మనుగడ సాగించగలుగుతుంది. అనేక సందర్భాల్లో ఎక్కడైతే నియంత్రిత పోకడలు కానీ లేకపోతే అప్రజాస్వామ్య పోకడలు ఉన్నప్పుడు కానీ పత్రికా రంగం కానీ మీడియా రంగం కానీ చేసినటువంటి విశేషమైనటువంటి కృషి ఫలితంగానే భారతదేశంలో ఇంకా ఇవాళ ఈ ప్రజాస్వామ్యం ఇంతలా వర్ధిల్లుతుంది. మనతో పాటు దేశాలుగా ఏర్పడిన దేశాలు ఈవేళ ఏ రకంగా ఉన్నాయో కూడా మనం నైబరింగ్ స్టేట్సే చూడొచ్చు. ఈవేళ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. మనకు కా మనకు అసలు ఆ కాంటెంపరీలో అన్పారలల్, ఇంత పెద్ద జనాభాతో ఇన్ని సంవత్సరాలు ఈ ప్రజాస్వామ్యం ఇలా నిలబడిందంటే అందులో ఈ పత్రికా రంగం కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళు పోషించినటువంటి పాత్ర అసామాన్యమైనది. అందులో ఇక విలేకరులు అయితే మీరు పడ్డ కష్టాలు కానీ మీరు వచ్చే శ్రమ కానీ రాత్రి లేదు పగలు లేదు. అప్పుడప్పుడు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ మీడియా కవరేజ్లో మీరు చేస్తున్న సాహసాలు, మీరు పడుతున్న కష్టాలు కానీ నిజంగా కూడా అప్పుడప్పుడు అనుకుంటాను ఏంటంటే నిజంగా కూడా ఇందులో మరి ఎంతమందికి జీతభత్యాలు ఉంటాయో నాకు తెలియదు. అసలు మెజారిటీ కేసులో ఉండవనే నాకు తెలుసు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇంత విశిష్టమైనటువంటి సేవలు చేస్తున్న మీరందరూ కూడా అభినందనీయులు. దురదృష్టం ఏంటంటే అన్ని వ్యవస్థల్లో ఎలాగా తప్పులు భ్రష్టు పట్టాయో అదే అదేవిధంగా దాని తాలూకా అవలక్షణాలు కూడా మన పత్రికా రంగంలో ఇందులో కూడా చొరబడ్డాయి. అయినప్పటికీ కూడా ఇంకా నిలబడి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో మీరు పోషిస్తున్నటువంటి పాత్ర చాలా చాలా అభినందనీయం. తప్పకుండా మీ కృషి ఎప్పటికీ కూడా పోదు. మీ మూలంగా ఎన్నో సమస్యలు బయటకు వస్తాయి, ఎన్నో కుంభకోణాలు బయటకు వస్తాయి. వారన్నింటినీ కూడా ప్రత్యక్ష సాక్షి భూతాలు మీరే. ఇటువంటి ఈ ఈ నేపథ్యంలో మీరంతా ఐకమత్యంగా ఈ పిఠాపురంకై ఎవరైతే ముఖ్య ఛానల్స్ ఉన్నారో పది మీడియా ఉన్నారో మీరంతా కలిపి సమిష్టిగా ఒక లోగో ఆవిష్కరించుకుని నూతన ఈ సంఘం ఆలోచనలో మీరు ఆ ప్రజాస్వామ్యాన్ని, ప్రజల యొక్క సమస్యల్ని గళమిప్పి అతి బలంగా వినిపించాలని మేము ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం కూడా ఏ విమర్శకన్నా మేము సిద్ధం, సద్విమర్శ దేనన్నా మేము స్వీకరిస్తాం, దానికి దిద్దుబాటు చర్యలు చేయడానికి మీ అన్ని వేళలా సిద్ధంగా ఉంటామని చెప్పి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.